దర్యాప్తు చేపట్టినాం ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఎవరైతే ముద్రాలు ముద్రాల ప్రేమ నా ఉదయం ఉదయం ఇంకా నిజామాబాద్ వెళ్ళిపోతుంది నిజామాబాద్ వెళ్ళి రిటర్న్ రాత్రి వస్తుంటే ఇతడు అక్కడే వాళ్ళ కోళ్ళపాం దగ్గర ఉన్న నిందితుడు రఘునందంటావు సులభి రఘునందంటావు ఇవన్నీ చూస్తే చూడగానే ఆమె ఇవన్నీ తిట్టడం మొదలుపడుతుంది దాంతోపాటు ఏంటంటే గతంలో అతనికి మధ్యలో గోడలు ఉంటాయి ఒక వన్ ఇయర్ కింద పంచాయతీ అయితే పంచాయతీలో పెద్ద మనుషుల సమక్షంలో ఏంటంటే రఘునందన్ రావు ఉండే తప్పు అని నిర్ణయించి అతనితోటి ఆ ఒకసారి కూడా చెప్పించడం జరుగుతుంది అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు మధ్య తిరుగుతుంది ఈ మన ఎలాగా ఏదైనా చేయాలనే ఉద్దేశం ఆయనకి ఎప్పటి నుంచో మంచిగా ఉంటుంది నిన్న ఒంటరిగా చీకట్లో నైన్ ఫార్టీ ఫైవ్ తొమ్మిది నలభై ఐదు రాత్రి ప్రాంతంలో రావడం భావించి ఇవాళ తిట్టడంతో ఏంటంటే అదే అదునుగా భావించి అక్కడ ఉన్న కర్రతోటి తల మీద బలంగా కొడితే ఏంటంటే ఆమె రక్తస్రావం కింద పడిపోతుంది కింద పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టెతో కొట్టి తర్వాత అక్కడే ఉన్న బండతోటి కూడా తల మీద మోది చంపేస్తాడు చంపేసి ఆ డెడ్ బాడీని ఏదైతే ఉన్నదో అక్కడ నుంచి రెండు కాళ్ళు తీసుకొని ఈడ్చుకుంటూ వచ్చి మృతురాలి ఇంటి ఉన్న ఒక సిమెంట్ గాజుల బావి లోతు తక్కువ ఉంటుంది దానిలో వేసి దాంట్లో పైన పూర్క కప్పి వెళ్ళిపోతాడు ఈ దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు నిందితుని అరెస్ట్ చేసి పోర్టులా ప్రొడ్యూచేస్తాం పొద్దున్న అరెస్ట్ చేసిన పొద్దున్న అత్యంత సమయంలో ఉపయోగించిన బ్లడ్ స్టెయిన్ క్లాస్ అంటే రక్త మార్గాలు గల బట్టలు కూడా స్వాధీనం చేస్తున్నాం సార్ నిందుడు ఆ సమయంలో తాగున్నాడు సార్ మధ్యాహ్నం ఇట్లా ఏమైనా సేవించుకుంటున్నాడు ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేసినప్పుడు ఆ టైంలో తాగిన సార్ ముత్తురాలు ఏమైనా ఫోన్ ఎవరికైనా ఫోన్ చేసినా ఉన్నాయి అవన్నీ సాంకేతిక ఆధారం అన్నీ చూసి ముత్తురాలని సంబంధితులని ఎట్లా తర్వాత ముందుని నిందితుని అరెస్ట్ చేసి అతన్ని అతను స్వచ్ఛందంగా ఒప్పుకుని అరెస్ట్ చేసి